ఏమున్నది? స్తుతి గోత్రపు సింహమా యేసయ్యా, నా ఆత్మీయ ప్రగతిని స్వాధీనమా.
యూదా
స్తుతి గోత్రపు సింహమా యేసయ్యా, నా ఆత్మీయ ప్రగతిని స్వాధీనమా.
నీవే కదా నా ఆరాధన, నీవే కదా నా ఆరాధన, ఆరాధన, స్తుతి ఆరాధన, ఆరాధన, స్తుతి ఆరాధన, ఆరాధన, స్తుతి ఆరాధన,
ఆరాధన, స్తుతి ఆరాధన.
ఆమును అణచి అధికారులను అధమున చేసిన నీకు అసాధ్యమైనది ఏమున్నది? అసాధ్యమైనది ఏమున్నది? అసాధ్యమైనది
ఏమున్నది? అసాధ్యమైనది ఏమున్నది?
అత్యున్నతమైన సింహాసనమును నాకీచుటలో నీకు అసాధ్యమైనది ఏమున్నది? అసాధ్యమైనది ఏమున్నది? అసాధ్యమైనది ఏమున్నది? అసాధ్యమైనది ఏమున్నది? యూదా స్తుతి గోత్రపు సింహమా
యేసయ్యా, నా ఆత్మీయ ప్రగతిని స్వాధీనమా.
యూదా స్తుతి గోత్రపు సింహ నీవే కదా నా ఆరాధన, ఆరాధన, స్తుతి ఆరాధన,
ఆరాధన, స్తుతి ఆరాధన,
ఆరాధన, స్తుతి ఆరాధన, ఆరాధన, స్తుతి ఆరాధన.
ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన.
అన స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన. సకల ఆశీర్వాదమునకు కారణభూతుడైన మా ప్రభు, స్తోత్రార్హుడా, స్తుతులకు పాత్రుడైన మా ప్రభు, నిత్యము కోట్లాది దూతల చేత పరిశుద్ధుడు పరిశుద్ధుడని ప్రతి గానములు చేయబడుతున్న మా పొగడబడుతున్న మా దేవా, మీకు వందనాలు. అయ్యా, అంత ఆరాధన మీకు మీ సన్నిధానంలో జరుగుతున్నా అయ్యా, నేను మానవులు మీ స్వరూపంలో ఉన్న మా మేము ఆరాధిస్తున్న దాని వైపు మీరు ఎదురు చూస్తూ ఉన్నారు. అలాగ ఆరాధించడానికి మరొకసారి అవకాశం ఇచ్చారు. దేవా, మిమ్మల్ని ఆరాధించిన ఈ ఆరాధన మీరు అంగీకరించండి. ఎక్కువ ఎక్కువగా ఆరాధించే భాగ్యం మీరు మాకు దయచేయండి. అయ్యా, నేను ఆరాధించిన వారి కుటుంబాల్లో మేలు ఆశీర్వాదాలు అందరి పట్ల మీరు జరిగించండి. ఇంతవరకు సహాయపడ్డారు, మిగిలిన కార్యక్రమంలో మీరు తోడుగా ఉండండి. వచ్చిన బిడ్డలను మీరు ఆశీర్వదించండి. రావాల్సిన వారు సిద్ధపడి ఉంటే వారు తోడుకుని త్వరపెట్టి తీసుకురామని ప్రార్థన చేస్తూ మమ్మల్ని అందరూ మీ చేతికి చెప్పుకుంటూ యేసు ప్రభువారి పేరిట స్తుతించి ఘనపరిచి ఈ ఈ ఆరాధన మీకు అర్పించుకుంటున్నాము తండ్రి, ఆమేన్. కూర్చుందామండి. ప్రియులారా, ఈ సమయంలో క్లుప్తంగా కొన్ని మాటలు దేవుని వాక్యంలో మనం జ్ఞాపకం చేసుకుందాం. అపోస్తలుడైన పౌలు రోమి రోమిలో ఉన్న సంఘానికి రాస్తూ అక్కడున్న తప్పిదమ్ములన్నీ కూడా అపోస్తలుడైన పౌలు వారికి సరిదిద్దుతూ వారిని హెచ్చరిస్తూ వారితో పలుకుతున్న మాటలు మనం చదువుకున్నాం. ఆ మాటలు మనం వివరించుకుని ధ్యానించటం చాలా మంచిది. ప్రియులారా, రోమిలో ఉన్న సంఘానికే కాదు, ప్రపంచంలో ఉన్న సంఘాలన్నిటికీ పౌలు గారు దేవుని ఆత్మచేత రాయించబడుతున్న మాటలు. ఈ మాటలు మనం విందాం. ఒకసారి ఒక ధనవంతుడు ఉన్నారు, చాలా డబ్బులు ఉన్నవారు. ఆయనకు ఒకే ఒక కుమారుడు. ఆ కుమారుడు రెండో సంవత్సరం మూడో సంవత్సరము ఆ కుమారుడికి చాలా ఘనంగా పుట్టినరోజు చేస్తూ ఉన్నారట. చాలా ఉన్నతంగా పుట్టినరోజు చేస్తూ ఉన్నారు. మరి గనుడు గనక తెలిసిన వారు అందరూ వస్తా వస్తా ఏం చేశారని అంటే ఒక బహుమానాన్ని తీసుకుని వచ్చారు. పిల్లు బొమ్మలు, ఆర్కెస్ట్రా బొమ్మలు, ఆడుకునేవి అన్ని ప్యాకింగ్లు చేసుకుని తీసుకొచ్చారు. వచ్చిన వాళ్ళందరూ కూడా ఆ బహుమానాలు ఇస్తూ ఉన్నారు. తర్వాత ఏమో భోజనం చేస్తూ ఉన్నారు. భోజనం చేసిన వాళ్ళు భోజనం చేస్తూ ఉన్నారు. ఈ ఈ పుట్టినరోజుకి వచ్చిన వాళ్ళందరూ తల్లి ఆ బిడ్డను బిడ్డను చూపిస్తూ ఆ బహుమానాలు తీసుకుని మంచం మీద ఆ టేబుల్ మీద పెడతా ఉంది. కాసేపటికి పిల్లోడు కనపడటం మానేశాడు. అరే పిల్లోడేడు పిల్లోడేడు అని ఊరంతా ఆ ఏరియా అంతా కూడా భోజనాల చుట్టూరు తిరుగుతూ ఉన్నారు. కనుక తిరుగుతూ ఉంటే పిల్లోడు దొరకలేదు, ఏంటి దొరకలేదు, ఎక్కడున్నాడు అని చూస్తే కాసేపు వెతికినప్పటికీ ఏ బహుమానాలు అయితే తెచ్చారో ఆ బహుమానాల కింద ఉండిపోయాడట. అంటే తెచ్చిన తెచ్చినట్టుగా ఈ బహుమానాలన్నీ అమ్మ తీసుకుని ఎవరి మీద పెట్టిందని అంటే పిల్లోడి మీద పెట్టేసిందంటే. ఆ పిల్లోడు ఆ బహుమానాలతో ఏమైపోయాడని అంటే కప్పడిపోయాడు. అసలు పుట్టినరోజు ఎవరిది? పిల్లోడిది. కనుక పిల్లోడు ప్రాముఖ్యంగా చూసుకోకుండా తల్లి తెచ్చిన బహుమానాలు చూసుకుని మురిసిపోయి కనుక ఎవరిని మర్చిపోయిందని అంటే పిల్లోడిని మర్చిపోయింది. అలా రాయబడిన అధ్యాయమే ఈ అధ్యాయం. దేవుడిచ్చిన ఆశీర్వాదాలన్నీ పొందుకుంటున్నారు, దేవుడిచ్చిన దీవులన్నీ అనుభవిస్తూ ఉన్నారు. గాలి, ఎండ, నీరు, ఆహారం, ఆరోగ్యం, దేవుడి సన్నిధానంలో ప్రార్థించిన అన్నీ వారు పొందుకుంటూ ఆ పొందుకున్న వారు అసలు ఇచ్చిన ఆయన ఏం చేస్తున్నారట? మర్చిపోయారు. మర్చిపోయి వారి క్రియలు మారిపోతున్నాయి, వారి విధానం మారిపోయింది, వారి పద్ధతి మారిపోతూ ఉన్నాయి అని చెప్తూ అపోస్తలుడైన పౌలు హెచ్చరిస్తూ ఉన్నాడు. మీరు యూదులంటే గొప్పతనం ఏముంది? యూదులే, కానీ గొప్పతనం ఏముంది? మీరు క్రైస్తవులే, గొప్పతనం ఏముంది? కానీ క్రైస్తవులని చెప్పుకుంటున్నారు, యూదులని చెప్పుకుంటున్నారు, కానీ చేయవలసిన పనులన్నీ అన్ని జనుల కంటే దారుణంగా చేస్తూ ఉన్నారు అని ప్రభు అపోస్తలుడైన పౌలు ద్వారా హెచ్చరిస్తూ ఉన్నాడు. అవి ఏ విషయాలు మనం చదువుదాం. దానికన్నా ముందుగా మాటను మీకు జ్ఞాపకం చేస్తాను. వారు అతిశయం ఏంటనంటే మేము యూదులు అని చెప్పుకుంటున్నారు. చూడండి మూడో అధ్యాయం మొదటి, అట్లయితే యూదునికి కలిగిన గొప్పతనం ఏముంది? ప్రతి విషయమందు అమ్మ చాలు, నేను వివరిస్తాను చూడండి. వారికి ఒకే ఒక ధైర్యం ఏంటనంటే మేము యూదులము, మేము క్రైస్తవులము, మేము రక్షించుకు రక్షించబడిన వారు అన్న అని అతిశయములోనే ఉండిపోయారు తప్ప దేవుడు దేవుడు చెప్పిన క్రియలు వారు చేయటానికి ఎంత మాత్రమను ఇష్టపడలేదు. మీకు అర్థమైన రీతిలో అన్యజనులు ప్రభుని నమ్ముకున్నారనుకోండి, మీరు ఎప్పుడైనా చూడండి, మీరు ఎక్కడికైనా కనపడితే కనుక అన్యజనులు తొందరగా నమ్ముకోరు. నమ్ముకున్నారంటే ఎంత నిష్ఠగా ఉంటారో, ఎంత భక్తిగా ఉంటారో. దేవుని మందిరానికి వస్తారు, దేవుని స్తుతిస్తారు, ఆరాధిస్తారు, సమయానికి వస్తారు. కనుక ప్రియులారా, ఒక ఆవిడ వెంకటరమణ గారు అని ఒక ఆవిడ ఉంది. ఆవిడ భోజనం పెడుతుంది ప్రతి ఆదివారం కనుంపాడులో. కనుక ఆవిడ చేసే తత్వం ఏంటంటే అన్నం తిన్న తర్వాత అన్ని దగ్గరకు పెట్టి అన్ని వడ్డించిన తర్వాత ఆకారుని గిన్నెట్టుకొచ్చి నా చేయి కడుగుతుంది అంటది. నా చేయి కడిగి నీళ్ళు పోసి చేయి కడుగుతుంది. కడిగిన తర్వాత కచ్చి పిచ్చి చేయి తుడుస్తుంది. అమ్మమ్మ అలా చేయొద్దు, అలా చేయొద్దు, నాకు ఓపుకున్నంత వరకు నేను చేయి కడుక్కునే ఓపుకున్నప్పుడు నేను నేను కడుక్కుంటాను. నేను నడిచి బయటికి వెళ్ళని చూపు, నేను ఒకవేళ వెళ్ళలేని పరిస్థితి వస్తుంది అప్పుడు కడగండి, వెళ్ళలేని పరిస్థితి వస్తుంది అప్పుడు నాకు పెట్టండి, నాకు చేయండి అంటూ ఉంటాను. అయినా ఆవిడ అంటది, మీకు కాదండి, మేము చేసింది ఎవరికి? దేవునికి చేస్తున్నాం అని అంటది. కాబట్టి నేను అంటున్న మాట ఏంటంటే, కనుక అన్ని జనులు రక్షించబడితే వారు చాలా నిష్ఠగా ఉంటారు. కానీ క్రైస్తవులు పుట్టి పెరిగిన వారు కనుక ఎంత చెప్పినా వినరు, అంతా మాకు తెలుసునన్నట్టుగా ఉంటారు. అలాగే ఉన్నారంట యూదులు. కనుక అన్ని జనులు రక్షించబడతా ఉన్నారు, వారు దేవుని యందు విశ్వాసం ఉంచుతున్నారు. మీరు యూదులని చెప్పుకుంటే మీకు గొప్పతనం ఏముంది, పెద్ద గొప్ప ఏముంది? కాబట్టి మీరు మీరెంతో అన్ని జనులు కూడా అంతే అని చెప్తూ వారిని హెచ్చరిస్తున్నాడు. చూడండి, వారు చేసిన పనులు ఏంటంట, క్రైస్తవులే, యూదులే, దేవుని పిల్లలే, కానీ వారు చేస్తున్న క్రియలు ఏంటంట అని అంటే, అమ్మా పదకొండు వచనం, నీతిమంతుడు లేడు, ఒక్కడును లేడు, గ్రహించువాడు ఒక్కడును లేడు, దేవుని వెతుకువాడు అందరూను తోవ తప్పి ఏకముగా పనికి మాలును వారై అయ్యారు. కాబట్టి ప్రియులారా, యూదులని చెప్పుకున్న మీకు గొప్పతనం ఏముంది? కనుక మీరు కూడా ఏమయ్యారంటే, ఈ మాట ఇంకోసారి మీకు అర్థమయ్యేలా చెప్తాను. యూదులు అన్న మాట ఏంటనంటే, వన్యజనుల కంటే మేము భక్తిపరులం, అన్యజనుల కంటే మేము నీతిమంతులం, అన్ని జనుల కంటే మేము పరిశుద్ధులం అని గొప్పతనం చెప్పుకుంటున్నారే కానీ వారిలో ఏ మాత్రం ఏమి లేదు, నీతి లేదు. అందుకే అంటున్నాడు, నీతిమంతుడు లేడు, యూదులను లేరు. వాళ్ళు కూడా ఏమయ్యారనంటే చెడిపోయారు. కానీ పైకి వారు యూదులు, మేము దేవుని పిల్లలం, క్రైస్తవులు అని చెప్పుకుంటున్నారు. కానీ క్రియలన్నీ ఎలాగున్నాయంట అని అంటే కనుక అలా పద్ధతులు ఎలాగున్నాయి చూడండి. ఈరోజు మనకు కూడా ఆ పద్ధతులు ఉంటే ఈరోజు మనం ఏం చేయాలని అంటే మార్చుకోవాలి. అందరూ తోవ తప్పి ఏకముగా పలికి మారిన వారైరి, మేలు చేయువాడు ఒక్కడను లేడు. మేలు చేసిన వాడు ఒక్కడు లేడట. కనుక దేవుని నమ్ముకున్నవాడు చేయటం లేదు, దేవుని నమ్మనోడు చేయటం లేదు. ఎందుకు? కనుక ఎవరు చేయటం లేదు. మరి పైగా వారికంటే మేము ఎలాంటి వాళ్ళం? నీతిమంతులు అని చెప్పుకుంటున్నారు. కానీ చెప్పుకుంటున్నారట. ప్రియులారా, ఈరోజు మనం కూడా చాలామంది అలాగే ఉంటూ ఉన్నారు. ఒక ఆమె, ఏమండి మన ఇంటి పక్క మా ఇంటి పక్క ఆమె ప్రార్థనకు వస్తుంది కానండి, కనుక వారానికి ఒక సినిమాకి వెళ్ళిపోతుందండి, నెలకు ఒక సినిమాకి వెళ్తుంది అంది. కానీ నువ్వేం సినిమాలు చూస్తున్నావు అన్నాను. నేనేం చూస్తున్నానండి, వారానికి ఒకటేనండి అంది. కనుక నెలకు ఒకటేనంది. కానీ పక్కింటి ఆమెమో నాలుగు వారాలు వారాల్లో సినిమాకి వెళ్ళిపోతా ఉందంట, వారం వారము. ఈవిడ మాత్రం, ఈవిడ నీతివంతురాలు కాదు, ఆవిడని నీతిమంతురాలు కాదు. కాబట్టి ప్రియులారా, ఈమె పాపే ఆమె పాపే, కనుక ప్రభులే ఆవిడ ప్రభువుని నమ్మలేదు కాబట్టి నాలుగు సినిమాలు చూస్తుంది. నువ్వు ప్రభువుని నమ్మావు కదా, దేవుని యందు విశ్వాసం ఉంచావు కదా అంటూ చూడండి వారి క్రియలు మనం చదువుదాం. ఏంటనంటే వారి క్రియలు ఎలా ఉన్నాయంట అని అంటే, వారు అమ్మ గొంతుక తెరిసిన సమ, యూదులే క్రైస్తవుడే, కానీ వారు గొంతుక ఎలాగుందంట? తెరిసిన సమాధి. పైకి అయ్యో బాబోయ్ లావణ్య, అయ్యో బాబోయ్ అమ్మోయ్ నువ్వంటే నాకు చాలా ఇష్టం అంటున్నారట. దాన్ని చేయవలసి వచ్చినప్పుడు వారి కడుపులో ఏమంటుందనంటే శవం, అది సారీ సమాధి పైకి ఏమో చాలా అందంగా ఉంటుంది, దాని మీద కూర్చోవాలనిపిస్తుంది. కానీ దాని లోపల చూస్తే మనుషులు అలాగే ఉన్నారట. వారు కనుక వారు ఆమా చదువుదాం, వారు తెరిసిన ఎలా ఉన్నారట? సమాధుల్లాగా ఉన్నారట. కనుక లోపలేమో పైకేమో చాలా మంచిగా ఉంటున్నారట, అంతరంగం ఎలాగుంది? చెడు తెరిసిన సమాధి, కుళ్ళి కుశుద్ధముతో ఉంటూ ఉన్నారట. పైకి మాట్లాడుతున్నారు కానీ కనుక బయటికి పైకి మంచిగా చెబుతున్నారు కానీ లోపలేముందని అంటే పాడైపోవాలని కోరుకుంటున్నారట. ఈ వాక్యం అంటే దేవుని బిడ్డలారా మీకు హెచ్చరికిస్తా ఉన్నాను ఏంటనంటే, మీరు లోకంలో తిరుగుతున్నప్పుడు ఎవరిని నమ్మొద్దు. ఎవరు ఎవరు మంచి మాటలు చెప్పినా నమ్మొద్దు. ఎందుకంటే మంచి అంటే నువ్వంత గొప్పదాడు, నువ్వు అంత గొప్పోడు అన్నప్పుడు నమ్మొద్దు. నేను అంటున్న మాట ఏంటనంటే వారి క్రియలు బట్టి మీరు ఏం చేయాలి? అందరూ ఒకసారి దేవుని స్తోత్రం చెబుదామా? నేను పాటలోకి వస్తున్నాను, ఇవన్నీ ఉపద్ఘాతం చెప్తున్నాను. ప్రియులారా గమనించండి, ఇంటికి వెళ్ళినప్పుడు గ్లాసుడు మంచినీళ్ళు ఇవ్వనాడు, నువ్వు అభివృద్ధి అవుతాం కోరుకుంటాడా? మీకు అర్థమైందా? ఇంటికి వెళ్ళామండి, గ్లాసుడు మంచినీళ్ళు ఇవ్వలేదండి, ఇవ్వనోడు అరే బయట ఏమో నువ్వు బాగుపడాలరా, నువ్వు అభివృద్ధి అవ్వాలరా, నువ్వు విస్తరించాలరా, నువ్వు చాలా గొప్పోడు అవ్వాలి అని అంటుంటే ఈ మాటలు నమ్మాలా నమ్మకూడదా? నోరేమో నోరు మంచిగా మాట్లాడుతుంది, లోపలేముంది? కుళ్ళు ఉంది. మనుషులు అలాగ ఉంటున్నారట, అలాగ ఉంటారట ప్రియులారా. కాబట్టి మనం ప్రతీది ఏం చేయకూడదు? నమ్మకూడదు. కాబట్టి ప్రియులారా, నువ్వు పైకి మనుషులు యూదులు అలాగ ఉన్నారట, ఇప్పుడు కూడా మనుషులు అలాగే ఉన్నారు. ఇంకెలాగ ఉన్నారు చూడండి, తెరిచిన తెరిచిన సమాధి తమ నాలుకతో ఏం చేస్తున్నారట? తమ నాలుకతో ఏం చేస్తా ఉన్నారంటే మోసం చేస్తా, మాట్లాడుతూనే స్నేహంగా ఉంటూనే ఏం ఏం చేస్తా ఉన్నారు? ఏదో అంటారు కదా, మాట్లాడుతూనే గోతులతో వేశాడండి, గోతులతో వేసిందని అంటారు కదండి. ప్రియులారా, వర్షపాఠం వచ్చింది కాబట్టి చెప్తున్నాను ఏంటనంటే, తమ నాలుకలతో ఏం చేస్తున్నారని అంటే, ఇక్కడ ఇక్కడ పుస్తకం పెట్టుకుని ఒకసారి చూడండి, పేతురు రాసిన పత్రికలో మొదటి మొదటి పేతురు రాసిన పత్రిక మూడో అధ్యాయంలో ఎవరైనా బతకగోరువాడు ఉన్నాడా, ఎక్కువ కాలం బతకాలనుకునేవాడు చేయవలసిన పని ఏంటో అక్కడ అంటాడు చూడండి. పేతురు చెప్తారు, ఎవరైనా బతకాలనుకుంటే ఏం చేయాలంట అని అంటే మూడో అధ్యాయం పదవచనం చదువమ్మా. జీవమును ప్రేమించి అంచు దినములు చూడగోరుని వాడు, ఆ మంచు దినములు చూడగోరుని వాడు చెడ్డదానిని పలకకుండా తన నాలుకను కపటమైన, ఆ మైక్లో చదవరమ్మా, మైక్లో చదివితే కొంచెం బయట వాళ్ళు కూడా వింటారు. అమ్మ చదువుతున్న వాళ్ళు కొంచెం మైక్లో చదివితే రికార్డ్ అవుతుంది కనుక బయట వాళ్ళు కూడా వింటా బాగుంటుంది. అమ్మ చదువు.
జీవమును ప్రేమించి మంచి దినములు చూడగోరువాడు చెడ్డదాని పలుకకుండా తన నాలుకను కపటపు మాటలు చెప్పకుండా తన పెదవులను కాచుకొనవలెను.
చెడ్డదాన్ని పలకకుండా తన నాలుకను కపటమైన మాటలు చెప్పకుండా పద పెదవులను ఏం చేయాలట? కాబట్టి మంచి దినములు చూడగోరువాడు, లేకపోతే నువ్వు మంచి దినములు చూడగలిగితే కనుక ఎలా ఉండాలంట? నాకు తెలిసిన కుటుంబం ఉందండి ప్రియులారా, వారు ఎవ్వరూ చెల్లాచెదరైపోయారు. అలా ఒకప్పుడు అందరి మీద అబద్ధాలే, అందరి మీద సాడీలే, అందరి మీద ఒక్కడు మంచోడని వాడు కాదు. నాకు అప్పుడు అర్థమైంది, నువ్వెవరు మంచోళ్ళు కాదంటున్నావంటే నువ్వెవరికని మంచోడు కాదనుకున్నాను. కాబట్టి ప్రియులారా, వాళ్ళ నాన్న అమ్మ వాళ్ళందరూ కూడా చెదిరిపోయారండి ప్రియులారా, ఒక్కడు లేడు. ఎందుకనంటే వారు నోటి నిండా మోసపు మాటలే, వారు చెప్పినవన్నీ అబద్ధాలే. కాబట్టి ప్రియులారా, ఈ ఊరు విడిచిపెట్టి వెళ్ళిపోయారు. సరే, నేను అంటున్న మాట ఏంటో తెలుసా? నేను నేను అంటున్న మాట, వారు అబద్ధాలాడి వారు సంపాదించి స్థిరపడి నిలబడిన వారు ఏది నిలబడ నిలబడలేదు. రేపొద్దున మనం కూడా మంచి దినాలు చూడాలని అంటే మనం ఎలా ఉండకూడదు? అలా ఉండకుండా ఉండాలి. చూడండి, ఇంకొకటి అంటాడు, అదే ఆ చదువురా మళ్ళీని, జీవమును కోరి
మంచి దినములు చూడగోరువాడు చెడ్డదాని పలుకకుండా తన నాలుకను కపటపు మాటలు చెప్పకుండా తన పెదవులను కాచుకొనవలెను.
చెడ్డదానిని పలకకుండా తన నాలుకను కపటమైన మాటలు చెప్పకుండా తన పెదవులను ఏం చేయాలట? నువ్వు మంచి మంచి దినాలు నువ్వు చూడాలనుకుంటే, దేవుని విషయంలో మంచి చేయాలని నువ్వు అనుకుంటే నువ్వేం చేయకూడదట? చెడ్డ మాటలు చెప్పకూడదు. కపటమైన కపటమైన మాటలు అంటే కపటమైన మాటలు అంటే అసూయ మాటలు. కపటమైన మాటలు అంటే మనసులో పాడైపోవాలని ఉంటుంది, పైకేమో తాగుతున్నారు, తాగుతున్న వ్యక్తి అరే తాకరా అని చెప్పాలి. అలా చెప్పుకోకుండా వీడు పాడైపోవాలి మనసులో ఏం చెప్తారంటే, రే తాగనోడు ఎవరున్నారా, ఎవరు తాగుతలేదు, ఎవరు జీవించడం లేదు, ఎంతమంది లేరురా అని చెప్తే కనుక మనసులోనేమో కొంచెమే కదా అది మనకు శక్తి ఇస్తుందిరా, బలం ఇస్తుందిరా అని అనుకుంటు అని చెప్పినప్పుడు మా ఆడేమో మనమేమనుకుంటామంటే మనకేదో మనకి మనకు శక్తి ఇవ్వటానికి మేలుకరమైంది అనుకుని చెప్తున్నాడు అనుకుంటాం. కాదు కాదు కాదు, అంతరంగం ఏంటనంటే మనం పాడైపోవాలని చెప్తా ఉన్నాడు. కాబట్టి అలా చెప్తున్న వారులారా, ఎవరైనా అటువంటి మాటలు మనం వినకూడదు. మనం ఎవరికి ఎవరికైనా కపటమైన మాటలు చెప్పకూడదు. చూడండి, ఇదే మాట మూడు సార్లు రాయబడ్డదని బైబిల్ గ్రంథంలో కీర్తన గ్రంథం ఇరవై నాలుగో అధ్యాయంలో చదివితే అక్కడ కూడా చదువుతామండి ప్రియులరా. యెహోవా చేత ఆశీర్వదించబడాలి అని అంటే అక్కడ కూడా రాస్తారు. ఏమని రాస్తారు? ఇరవై నాలుగు ఎన్నో వచనం రామా? ఎన్నో వచనమమ్మా? నాలుగో వచనం. కపటమగా వ్యర్థమైన దాని యందు మనసు పెట్టకయు. అమ్మ మళ్ళీ
యెహోవా పర్వతమును ఎక్కదగిన వాడెవడు? ఆయన పరిశుద్ధ స్థలములో నిలవదగిన వాడెవడు? వ్యర్థమైన దాని యందు మనసు పెట్టకయు మనస్ మనసు పెట్టకయు
వ్యర్థమైన దాని యందు ఏమంచకూడదట. ఆమె వినాలి వినాలి. ఈ నా మాటలు కాదు, ఎందుట్లో చూపిస్తున్నాం? బైబిల్లో. కాబట్టి ఇలా ఉంది కాదు, వాక్యం సత్యం. ఆకాశమైన గతించుతుందేమో కానీ భూమైన గతిస్తుందేమో కానీ ఆయన మాట నెరవేర్చబడకుండా సున్నాయనేమోదట. పొలుపదు అక్షరాలు నెరవేరుతాయి. కాబట్టి చదువురమ్మా.
వ్యర్థమైన దాని యందు మనసు పెట్టకయు మనసు పెట్టకయు కపటముగా ప్రమాణము చేయకయు నిర్దోషమైన చేతులను శుద్ధమైన హృదయమును కలిగి ఉండువాడే వాడు యెహోవా వలన ఆశీర్వాదమునందును ఆశీర్వాదమునందును తన రక్షకుడైన దేవుని వలన నీతిమత్వమునందును
వ్యర్థమైన దాని యందు ఏమంచకూడదట? మనసు పెట్టకయు, కపటముగా ప్రమాణము చేయకయు కలిగి ఉన్నవాడే వాడు యెహోవా వలన ఏం పొందుతాడట? తన రక్షకుడైన దేవుని వలన నీ తత్ నీ తత్వము పొందుతావు.
నందును.
ప్రియులారా గమనించండి. కనుక యెహోవా వలన ఆశీర్వదించబడాలనంటే కపటముగా అబద్ధ మాటలు చెబుతూ కనుక చూద్దాం ప్రియులారా. కనుక కంఠము తెరిచిన సమాధి వలె కనుక మనసులో ఒకటి పైకి ఒకటి మాట్లాడకుండా మనము జీవించినప్పుడంట యెహోవా వలన మనం ఏం పొందుతామనంటే ఆశీర్వాదం పొందుతామంట. ప్రియులారా, నీ కపటం మన కపటం ఒక రోజు తేలిపోద్ది. తేలిపోయినప్పుడు జీవితకాలం అంతా అసహించబడే వారిగా ఉంటాం. కాబట్టి అలా ఉండకుండానట్లు దేవుని సన్నిధానములు మనం ఉండకుండా ఉండకూడదని ప్రభు పేరిట మీకు మనం చేస్తూ ఉంటున్నాను. ప్రియులు రండి మన పాటల్లోకి మనం వద్దాం. కాబట్టి ప్రియులారా, వారు తెరిచిన సమాధిలాగా ఉందట వారి నోరు, వారి నాలుక మోసం చేస్తూ ఉందట. వారి పెదవుల కింద ఏముందనంటే సర్పం విషం ఉందట. ఆమె ఏముంది? పాము చూడండి, ఆడినప్పుడు భలే ఉంటుంది. ఇలాగ ఇలా ఏమన్నా నిన్ను ఏమన్ను ఏమన్నా అన్నట్టు ఊగుతుంది. ఊగి ఊగి ఏం చేస్తుంది తెలుసా? సడక్ పని వేసేస్తుంది. ప్రియులారా, ఆ దాని దాని విషమంట దాని కంఠము కింద దాచుకుంటుందట, దాని పెదవులలో దాచుకుంటుందట. కాబట్టి ప్రియులారా, కనుక అలా అలా ఉండకూడదట. యూదులు అలాగ ఉన్నారట. ఉన్నారు కనుక వారితో అంటున్నాడు, యెహోవా ఉగ్రతను తప్పించడానికి మీకు ఎవరున్నారు? మీకు బుద్ధి చెప్పేవాడు ఎవరు? ప్రియులారా, యోహాను గారు బాప్తిస్మ ఇస్తా యోహాను గారు బాప్తిస్మ ఇస్తూ అంటాడు, ఓ సర్ప సంతానమా, రాబోయే ఉగ్రతను తప్పించడానికి మీకు బుద్ధి చెప్పిన వాడెవడు? ప్రియులారా, వర్షపాఠం వచ్చింది కాబట్టి చెప్తున్నాను ఏంటనంటే, పైకి పెదాలతో మంచిగా మాట్లాడతారట, కంఠంలో ఏముందంటండి? ఇష్టం ఉందట. కాబట్టి లోకంలోకి వెళ్ళినప్పుడు జాగ్రత్త, మీరు నా పిల్లలు కాబట్టి ఆత్మీయ బిడ్డలు మీకు చెప్తా ఉన్నాను. కనుక ఇష్టపు మాటలు మీ మిమ్మల్ని మీకు ఎంటాడినప్పుడు పాడు చేసే మాటలయ్యో బాగు చేసే మాటలు వివేచన కలిగి జాగ్రత్తగా మీరు ఉండాలి. లేకపోతే నిర్లక్ష్యంగా ఉన్నావా అదేదో ఒక రోజు నీకు కాటు వేస్తుంది. తర్వాత చదువుతాను చూడండి. వారి నోటి నిండా ఆమె శపించుటయు, ఆమె శపించుటయు తర్వాత ఎంతసేపు ఏం పలుకుతారట? శాపవచనాలే. నువ్వు సావాలరా, నువ్వు లారీ కింద పడి చెత్త చెత్త అయిపోవాలరా. నేను విన్నానండి ఆ మాటలు ప్రియులరా, పలుకుతారట. కాబట్టి నేను అంటున్న మాట, అటువంటి మాటలు మనకేం తగలవు, కానీ మనం పలకూడదు ఎవరి గురించి అనే విషయాన్ని తెలియపరుస్తూ ఉన్నాను. వారి నోటి నిండా శాపవచనాలట. రక్తము చిందించుటకు వారి పాదములు ఏం చేస్తున్నాయంటండి? వారి పాదాలు పరిగెత్తుతున్నాయి. ఎవరిని కొడదామా, ఎవరిని చంపుదామా, ఎవరిని నిందిస్తామా, ఎవరిని చేద్దామని తిరుగుతున్నాయంట. తర్వాత నాశనమును కష్టమును వారి మార్గములో ఉన్నాయి. అలా పరిగెత్తితే, ఈ స్వభావం కలిగి ఉంటే ఆఖరికి వచ్చిన నష్టమేంటి తెలుసా? వారికి వారి మార్గములో నాశనము కాసుకుని ఉందంట, కష్టము కాసుకుని ఉందంట. వారికి ఎంత కాలము పోయినను వారికి శాంతి దొరకదు, నెమ్మది దొరకదు. తర్వాత అక్కడే అంటాడు, వారి కన్నుల ఎదుట దేవుని భయము. ఎవరి భయం లేదు? ప్రియులారా గమనించండి, దేవుని భయము లేకపోతే వారు ఇష్టం వచ్చినట్టు ప్రవర్తిస్తారట. కాబట్టి అంటున్నాడు అపోస్తలుడైన పౌలు, అలా ఉండవద్దు. అలా ఉండటానికి కాదు దేవుడు మనం పిలిచింది. కనుక ఈ గుణలక్షణాలు కలిగి ఉండాలి. ఏం చేయాలంట? రండి, నేను పాఠంలోకి వస్తున్నాను ప్రియులారా. ఏం చేయాలంట అని అంటే నాలుగు విషయాలు మీకు చెప్పేసి నేను ముగిస్తానండి ప్రియులారా. చూడండి, మూడో అధ్యాయం, రోమీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయం పదకొండో వచనం. నీతిమంతుడు లేడు, ఒక్కడు లేడు, గ్రహించువాడు ఒక్కడును లేడు. దేవుని ఎదుకువాడు, ఆమె దేవుని ఏం చేయాలట? వెతకాలట, వెతకాలట. కనుక చూడండి, కీర్తన గ్రంథంలో పద్నాలుగు అధ్యాయంలో, కీర్తన గ్రంథం పద్నాలుగు అధ్యాయంలో దేవుడు అంటే ఆకాశం నుండి తేరు చూస్తున్నాడట. దేవుడు ఆకాశం నుండి తేరు చూస్తున్నాడంటే ఎందుకనంటే వివేచన కలిగి నన్ను వెతుకువారు ఎవరైనా ఉన్నారా అని దేవుడు చూస్తున్నాడట. పద్నాలుగు వచ్చి రెండో వచనం, వివేచన వివేకం కలిగి దేవుని వెతుకువారు కలరేమో అని యెహోవా ఆకాశం నుండి ఏం చేస్తున్నాడట? తేరు చూచి నరులను పరిశీలించెను. వారందరూ దారి తొలగి బొత్తిగా ఏమయ్యారటండి. కనుక దేవుని ఎదుకువారు కలరేమో, దేవుని కొరకు ఎదురు చూసేవారు కలరేమో అని దేవుడు ఎదురు చూస్తా ఉన్నాడట. భూమి మీద ఒక్కడను లేదు. మరి ఎదక్కుండా ఏం చేస్తున్నారు ప్రజలు అని అంటే ఇగో ఈ క్రియలు చేస్తున్నారు అట. ఏ క్రియలు? కపటమైన మాటలు పలుకుతూ, అసలు దేవుడు కోరుకునేది ఏంటి? ఆయన వెతుకుతామేమో అని దేవుడు చూస్తూ ఉంటుంటే మనుషులు దేవుని వెతకకుండా ఎవరు వెతుకుతున్నారట? లోకాన్ని, లోకంలో ఉన్నవి వెతుకుతా ఉన్నారట. ప్రియులు, ఒక నాలుగు మాటలు చెప్పి నేను ముగిస్తానండి. కనుక అందరూ ఒకసారి దేవునికి స్తోత్రం చెల్లిద్దాం.
నేను నాలుగు విషయాలు చెప్పాలని నేను అనుకుంటున్నాను. మొదటిది ప్రియులారా, మనం దేవుణ్ణి వెతుకుట వల్ల వచ్చిన మేలేంటో కొన్ని మాటలు మీకు తెలియపరుస్తాను. ఒకటి, దేవుని వెతకటం వల్ల వచ్చిన మేలు.
ఒకటి
రెండు, మనం ఎలాగే వెతకాలి, ఎందుకు వెతకాలి.
రెండు,
మూడు, మనం వెతికితే వచ్చిన లాభం ఏంటి.
మూడు, లాభం ఏంటి?
ఈ మూడు విషయాలు టకటకా చెప్పి నేను ప్రార్థన చేస్తాను. ప్రియులారా, ఏ విషయాల్లో అయితే మనం ఉన్నామో ఆ విషయాలు ప్రభు దగ్గర ఒప్పుకుంటూ క్షమాపణ అడిగినప్పుడు దేవుడు మనలను పరిశుద్ధులుగా చేస్తాడు, నీతిమంతులుగా చేస్తాడనే విషయాన్ని మీకు తెలియపరుస్తా ఉన్నాను. ఒక ఆయన కాఫీ కాఫీ ఏం చేశాడనంటే ఆ కప్పులో పెట్టి, లేకపోతే నల్లగా ఉన్న పదార్థం కప్పులో వేసి, ఆ కప్పులో వేసిన ఆ కప్పు ఏం చేశాడంటే పైపు కింద పెట్టాడట. ఆ నీళ్ళు ఆ కారు ఏమైంది ఏమైంది ఏమైందంటే ఆ కప్పులో ఉన్న నల్లతనం అంతా పోయి కాసేపటికి ఆ కప్పు కూడా ఎలా మారిపోయిందని అంటే తెల్లగా మారిపోయిందంట. కాబట్టి ప్రియులారా, ఈరోజు ఆలోచిద్దాం. ఈరోజు దేవుని వాక్యాన్ని మనం నేర్చుకుంటే, దేవుని వాక్యం ప్రకారం మనం నడిస్తే, ఆయన వాక్యంలో మనం జీవిస్తూ ఉంటే ప్రభు చేసిన మేలు ఏంటో తెలుసా? చూడండి, ఆ పైన సందర్భం చూడండి, ఒక చూపిస్తున్నాం. ప్రియులారా, కప్పు నిన్ కప్పులో నల్లది ఉంది, నల్లని పదార్థం ఉంది. ఆ నల్లని పదార్థం ఏమైందనంటే పైపు కింద పెట్టినప్పుడు ఆ నీళ్లు దాంట్లో కారుతున్నప్పుడు అందుట్లో ఉన్న నల్లతనం అంతా పోయి ఆ కప్పు ఆ కప్పులో ఉన్న నీళ్ళు ఎలా మారిపోయినాయంటే తెల్లగా మారిపోయింది. అంటే ఆ కప్పు నీకు సాదృశ్యంగా ఉంటే కనుక కలంకముతో, అసూయతో, కక్షతో, విషముతో, లేకపోతే భేదాభిప్రాయాలతో నిండిపోయిన నీ మనసు తిరిగి పవిత్రపరచబడాలంటే మరలా దేనితో నింపబడాలి నీ హృదయం అని అంటే దేవుని వాక్యం అనే నీటి చేత నింపబడాలి. ఎప్పుడైతే నీటి చేత మనం నింపబడతామో, ఎప్పుడైతే దేవుని వా దేవుని నీతి దేవుని కనుక వాక్యం అనే నీరు మన హృదయంలోకి ఎప్పుడు వస్తుందో అప్పుడు మనలో ఉన్న ఆ నల్లతనం ఏమవుతుంది అని అంటే కలంకము చెడిపోద్ది. కాబట్టి ఆ నల్లతనం పోవాలనంటే మనం ఎవరిని వెతకాలంట? దేవుని. ఎప్పుడైతే దేవుని వెతుకుతామో, దేవుని వెతికినప్పుడు మనలో ఉన్న పాపము తీసివేసి ఆయన మనల్ని పరిశుద్ధులుగా చేస్తాడు. అందరూ ఒకసారి దేవుని స్తోత్రం చెబుదామా? ప్రియులారా, ఆ నల్ల కుప్ప అలాగే ఉంటే ఇంట్లో వాళ్ళు ఎవరికి పనికిరాం, ఎవరికి పనిచేయం. కాబట్టి ఈరోజు కొన్ని మాటలు దేవుని వాక్యంలోంచి మీకు తెలియపరుస్తున్నాను. మనం దేవుణ్ణి వెతకాలంట. వెతుకుట వల్ల వచ్చిన లాభం ఏంటి? ఎందుకు ఆయన వెతకాలి? అందరూ ఒకసారి దేవుని స్తోత్రం చెబుదామా? ఎందుకు ఆయన వెతకాలి? వెతకవలసిన పని ఏంటి? ఎందుకు వెతకాలి తెలుసా? కొత్త ఒక్కొక్కసారి టీవీలో చూపిస్తూ ఉంటారు కదా, ముత్యాలు ఏమమ్మా ఆల్చెప్పులు అవి వెతకటానికంట సముద్రం అగాధములోకి వెళ్ళి వెతుకుతారంట. అగాధంలో కింద ఏముంటుంది అంటే సముద్రం కింద నానా చెత్త ఉంటుంది కదండి, నాసు ఉంటుంది, చెట్లు ఉంటాయి, కనుక తర్వాత రాళ్ళు ఉంటాయి, ఏమేమో ఉంటాయి. వాటన్నిటిలో ఈయన శ్రేష్ఠ రాళ్ళు తెచ్చుకోడు, కప్ప ఆ ముళ్ళ కంపలు తెచ్చుకోడు. ఆ ఆ సముద్రం అగాధములోకి వెళ్ళి ప్రియులారా అమూల్యమైనది వెతికి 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 ఏం తెచ్చుకుంటాడట?
ముత్యాన్ని తెచ్చుకుంటాడు. ఈరోజు మనము కూడా లోకంలో దేవుళ్ళు అనే వారు ఎంతో మంది ఉన్నారు. నేను నీకు సహాయం చేస్తాను, నిన్ను రక్షిస్తాను, నిన్ను ఆదుకుంటాను, నిన్ను నీకు సహాయం చేస్తానని చెప్పిన దేవుడు ఏ దేవుడు సహాయం చేయలేదు. కాబట్టి ఈరోజు ఇలాగ అర్థం చేసుకోవాలి, ఇన్ని దేవతల్లో, ఇన్ని దేవుళ్ళు, ఇంత లోకములో ఎవరు నిజమైన దేవుడు ఈరోజు మనం ఏం చేయాలి? వెతుక్కోవాలి. ఇ- ఇలాగ ఆలోచించండి. మీకు ఒక లక్ష రూపాయలు కావాలి. లక్ష రూపాయలు కావాలంటే ఆ లక్ష ఇవ్వటానికి ఏం చేస్తాం? వెతుక్కుంటాం. ఎవరిస్తారు, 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 ఈయన ద్వారా అవుతుందా, ఈయన ద్వారా అవుతుందా, ఈమె ద్వారా అవుతుందా అని వెతుక్కుంటాం. కానీ ఎవరిస్తారో వారి దగ్గర కనుగొని వెళ్తాం. కాబట్టి ఎలాగో.